నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని కువైట్ స్వాగతించింది. గాజా కాల్పుల విరమణ ఒప్పందం పైన సంతకం చేయడంతో సోదర స్నేహపూర్వక దేశాలు ప్రాంతీయ అంతర్జాతీయంగా చేస్తున్న కృషిని కువైట్ కేబినెట్ ప్రశంసించింది. కువైట్ ప్రధానమంత్రి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారి అధ్యక్షతన కువైట్ క్యాన్సర్ కంట్రోల్ సెంటర్లో జరిగిన కేబినెట్ వారపు సమావేశంలో దీని గురించి చర్చించారు. సమావేశం అనంతరం ఉప ప్రధానమంత్రి మరియు కేబినెట్ వ్యవహారాల సహాయ మంత్రి గారు మీడియాతో మాట్లాడుతూ, గాజా స్ట్రిప్పులోని పాలస్తీనా ప్రజల మానవతా బాధలను ప్రకటించి ఆ యొక్క బాధలను ఈ యొక్క సీజ్ ఫైర్ అంతం చేసిందని చెప్పేసి, సోదర మరియు స్నేహపూర్వక దేశాలు చేసిన ప్రాంతీయ మరియు అంతర్జాతీయ ప్రయత్నాలను కువైట్ రాజుగారు కూడా ప్రశంసించారు. ఇది కాల్పుల విరమణ ఒప్పందం పైన సంతకం చేయడంతో ముగిసిందని చెప్పేసి, పాలస్తీనా ప్రజలు తమ స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించడానికి వారి చట్టబద్ధమైన హక్కులు పొందేందుకు మద్దతుగా కువైట్ రాష్ట్రం ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి ఆయన పునరుద్ఘాటించారు. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు వాషింగ్టన్లో తన అధికారిక పర్యటన ఫలితాలు మరియు యుఎస్ విదేశాంగ కార్యదర్శితో మార్క్ రూబియో గారితో ఆయన నిర్వహించిన సమావేశం గురించి కూడా కేబినెట్లో సమావేశంలో చర్చించడం జరిగింది. ప్రస్తుతం ఏది ఏమైనా సరే కానీ గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం పైన ఇటు హమాస్ మరియు ఇజ్రాయిల్ మనం చూసుకుంటే సంతకం చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.